విక్రమార్కుడు మళ్లీ బేతాళుడిని పట్టుకుని వస్తుండగా బేతాళుడు నాలుగో కథ చెప్పడం మొదలుపెట్టాడు. ఒకానొక నగరంలో ఒక పేదవాడు ఉండేవాడు. అతనికి ముగ్గురు కూతుళ్ళు. ముగ్గురు చాలా అందమైనవారు మరియు మంచి నడవడిక కలవారు. అయితే ఆ పేదవాడికి వారిని పెళ్లి చేయడానికి తగినంత డబ్బు లేదు. ఒకరోజు ఆ నగరానికి ఒక యువరాజు వచ్చాడు. అతడు ఆ ముగ్గురు అమ్మాయిలను చూసి వారి అందానికి ముగ్ధుడయ్యాడు. ముగ్గురిని ఒకేసారి పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడు. ఆ యువరాజు ఆ పేదవాడి దగ్గరికి వెళ్లి తన కోరికను చెప్పాడు. పేదవాడు మొదట ఆశ్చర్యపోయాడు. ముగ్గురు కూతుళ్లను ఒకే వ్యక్తికి ఇవ్వడం అతనికి ఇష్టం లేదు. కాని యువరాజు చాలా బలవంతం చేయడంతో చివరికి ఒప్పుకున్నాడు. యువరాజు ముగ్గురు అమ్మాయిలను పెళ్లి చేసుకుని తన రాజభవనానికి తీసుకువెళ్లాడు. ముగ్గురు చాలా సంతోషంగా ఉండేవారు. అయితే కొంతకాలం తరువాత ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. ఒకరోజు రాత్రి యువరాజు నిద్రిస్తుండగా మొదటి భార్య లేచి ఒక కత్తి తీసుకుని అతనిని చంపడానికి ప్రయత్నించింది. కాని ఆమె చేయి వణికిపోవడంతో రాజుకు చిన్న గాయం మాత్రమే తగిలింది. రాజు వెంటనే మెలకువ వచ్చి ఆమెను పట్టుకున్నాడు. ఆమె ఎందుకలా చేసిందో రాజు అడిగాడు. కాని ఆమె సమాధానం చెప్పలేదు. మరుసటి రాత్రి రెండవ భార్య కూడా అదేవిధంగా రాజును చంపడానికి ప్రయత్నించింది. ఆమెను కూడా రాజు పట్టుకున్నాడు. ఆమె కూడా ఎందుకలా చేసిందో చెప్పలేదు. ఆ తరువాత మూడవ భార్య కూడా ఒక రాత్రి రాజును చంపడానికి ప్రయత్నించింది. ఆమెను కూడా రాజు పట్టుకున్నాడు. కాని ఆశ్చర్యకరంగా ఆమె తన భర్తను చంపడానికి గల కారణం చెప్పింది. తన ఇద్దరు అక్కలు చెప్పగా తాను అలా చేశానని ఆమె చెప్పింది. వారికి రాజు అంటే ఇష్టం లేదని, అతన్ని చంపి తాము ముగ్గురం కలిసి రాజ్యాన్ని పంచుకోవాలని అనుకున్నామని ఆమె తెలిపింది. బేతాళుడు విక్రమార్కుణ్ణి అడిగాడు, రాజా, చెప్పు, ఈ ముగ్గురు భార్యలలో ఎవరు ఎక్కువ తప్పు చేశారు? మొదటి ఇద్దరు ఎందుకు రాజును చంపడానికి ప్రయత్నించారు? మూడవ భార్య నిజం చెప్పి మంచి పని చేసిందా, లేక తన అక్కలకు ద్రోహం చేసిందా? విక్రమార్కుడు ఆలోచించి ఇలా అన్నాడు, బేతాళా, ఈ ముగ్గురిలో మొదటి ఇద్దరు భార్యలు ఎక్కువ తప్పు చేశారు. వారు తమ భర్తకు ద్రోహం చెయ్యాలని ప్రయత్నించారు. వారి చర్య క్షమించరానిది. మూడవ భార్య నిజం చెప్పి మంచి పని చేసింది. ఆమె తన భర్తను కాపాడింది మరియు తన అక్కల దుష్ట ఆలోచనలను బయటపెట్టింది. ఆమె తన అక్కలకు ద్రోహం చెయ్యలేదు, కాని న్యాయానికి కట్టుబడి ఉంది. వెంటనే బేతాళుడు మళ్లీ విక్రమార్కుడి భుజం నుంచి మాయమై చెట్టు మీదకి వెళ్లిపోయాడు. విక్రమార్కుడు నిట్టూర్చి మళ్లీ అతనిని పట్టుకోవడానికి ముందుకు సాగాడు. ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్, కామెంట్ మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు మమ్మల్ని సపోర్ట్ చేయడం ద్వారా మీకు ఇంకా మంచి మంచి కథలు అందించగలం. ధన్యవాదాలు.